ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు అండి. ఎవరైతే కనుక ఇంకా కూడా ప్రార్థనలు పెడుతూ ఉన్నారో, అంటే శ్రద్ధ సబూరైన మాటలతో మెసేజ్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరి తరపున కూడా బాబా దగ్గర ప్రార్థన చేయడం అనేది జరిగింది. మీ మీ కోరికలన్నీ కూడా త్వరలోనే తీరాలి అని బాబా దగ్గర నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఈరోజు పౌర్ణమి తల్లి, అంటే 4వ తారీఖు గురువారం నాడు ఇలాంటి పౌర్ణమి తిథి రావడం అనేది నీ అదృష్టం తల్లి. అంతేకాకుండా ఈ పౌర్ణమి తిథి రోజున నీ ప్రార్థన అనేది ఏదైతే నీ ప్రార్థన నా దగ్గర పెట్టావో ఆ ప్రార్థన అనేది ఫలించిన రోజు. అంతేకాకుండా ఈరోజు నీకు ఒక తేనె కన్నా తీయటి శుభవార్త వినడానికి నువ్వు సిద్ధంగా ఉండు. అలాంటి ఒక శుభవార్త నీ చెవిన పడబోతుంది అని చెప్పి బాబా అంటున్నారండి. ఏంటి బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మనకి బాబా ఇలాంటి ఒక సందేశాన్ని పంపించడానికి కారణం అనేది ఉందండి. చాలామంది పనుల్లో పడిపోయి ఒక వీడియో చూసిన తర్వాత, అక్క నిన్న పౌర్ణమి అన్న విషయం అనేది నాకు తెలియదక్క, నేను పౌర్ణమి అయిపోయిన తర్వాత ఈ వీడియో చూశాను అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అందువల్ల అలాంటి వాళ్ళందరికీ కూడా అండి, నిజంగా ఈరోజు పౌర్ణమి బాబా దగ్గర నుంచి ఒక మంచి సందేశం సడన్గా నాకు ఒక మెయిల్ అనేది వచ్చిందండి. వాళ్ళు ఏమని తెలియచేశారనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను. పౌర్ణమికి నిజంగా అంత శక్తి ఉందండి. మన ప్రార్థనలన్నీ కూడా ఎప్పుడైతే కనుక నెరవేరలేదు నెరవేరలేదు అని బాధపడుతూ ఉన్నామో, ఎప్పుడైనా సరే సడన్గా బాబా అద్భుతాలు చూపించడానికి అవకాశం అనేది ఉంటుందండి. అంతవరకు కూడా మన ప్రయత్నం మనం చేయడం మాత్రమే తప్ప బాబా మీద కానీ మన జీవితం మీద కానీ నిరాశ అనేది మనం కలిగించుకోకూడదు అన్నదే బాబాగారి ఆశ కూడా. అలాగే ఒక పౌర్ణమి తిథి రోజున ఒక భక్తురాలికి తన కోరికను తీర్చిన బాబా అండి. అంటే బాబా ఎన్నో రకాల అద్భుతాలు చూపిస్తున్నారు. మొన్నటికి మన ద్వారకామాయిలో 11 11వ తారీఖున, అంటే 11వ తారీఖు 11వ నెల, అంటే 11 11 అనే ఒక మిరాకిల్ నెంబర్ అండి అది. అందుకని మనం పదే పదే తెలియజేస్తున్నాం, ఈ నెంబర్ కనిపిస్తే ఇలా మీ విషయాన్ని అనుకోండి, మీ మనసులో ఉన్న కోరికను అనుకోండి అని. అదే టైంకి బాబా అద్భుతాన్ని చూపించారు. ఒక కుర్రవాడికి, కళ్ళు లేని పిల్లవాడికి బాబా కళ్ళు తెప్పించారండి స్వయంగా ద్వారకామాయిలు. ఆయన రూపాన్ని బాబా ఆ పిల్లవాడికి కనిపించేలాగా చేశారు. అలాగే ఈరోజు పౌర్ణమి అంటే ఎవరైతే కనుక ప్రార్థనలు తీరలేదు అని చెప్పి బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒక చిన్న కథ అండి. ఒక ఆవిడ ఏం చేసిందంటే అండి, ఇలాగే తన సమస్యలు చూసి అక్క ఎన్నో రకాలుగా పరిష్కారాలు చెబుతున్నారు, ఎంతో ఈ పలానా గుడికి వెళితే మంచిది, పలానా పూజలు చేస్తే మంచిది అని ఎంతోమంది చెబుతున్నారక్క, నేను అన్నీ చేస్తూ ఉన్నాను కానీ నాకేమీ జరగలేదు అని చెప్పి తను నిరాశ చెంది తను పూజలు పరిహారాలు చేయడం అనేది మానేసిందండి. ఇంకా అలాగా అందరూ కూడా ఆ రోజు గుడికి వెళుతున్నారు. వాళ్ళ ఇంటి పక్కన ఒక ఆవిడండి, అందరూ గుడికి వెళుతున్నాము, నువ్వు కూడా రా, మాతో పాటు వెళదాం రా, ఈరోజు మన పౌర్ణమి కదా, ఈరోజు గుడికి వెళ్ళి బాబాగారి ధునిలో మనం ఒక ఎండు కొబ్బరికాయ అండి, కొబ్బరిని వేస్తే కనుక చాలా మంచిది, రా నువ్వు వెళదామని చెప్పేసి తను చెప్పినప్పుడు, లేదు లేదు నేను రాను బాబా, నేను ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా బాబా నా కోరిక తీర్చడం లేదు, నా సమస్య తీర్చడం లేదని చెప్పేసి తను నిరాశతో కూర్చుందండి. కానీ ఆవిడ రూపంలో, ఆ పక్కింటి ఆవిడ రూపంలో బాబానే ఆ రూపంలో వచ్చి తను లేదు నువ్వు రా నాతో, ఈరోజు నువ్వు చూడు, ఈరోజు ఒక్కరోజు చివరిగా నువ్వు ఒక్కసారి ప్రయత్నించి చూడు అని చెప్పి ఆవిడ్ని తీసుకొని వెళ్ళిందండి. గుడికి తీసుకొని వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ కూడా అలాగే దున్నిలో కొబ్బరికాయను వేయటానికి రెడీ చేసుకున్నారు. కొబ్బరికాయతో పాటు 2 అగరబత్తులు కూడా వేయాలండి. ఈ 2 కూడా కలిపి దున్నిలో వేసిందండి ఆ రోజున. అంటే అన్ని రోజుల కర్మఫలం అనేది ఆ పౌర్ణమి రోజున తను అలా చేయడం వల్ల దక్కిందండి. నిజంగా అదే తను ఆగిపోయి చేయకుండా ఉండి ఉంటే ఆ ప్రతిఫలం అనేది ఆ పౌర్ణమి రోజున తనకి దక్కి ఉండేది కాదు. అందువల్ల ఇన్ని రోజులు కష్టపడ్డాం, ఇన్ని రోజులు ప్రయత్నించాం, ఆ ప్రయత్నం అంతా కూడా మనకి విఫలం అవ్వకూడదు అన్న ఒక నమ్మకం అనేది మనకు ఉంటే కనుక మనం కంటిన్యూస్గా బాబాని ప్రార్థించడం, పరిహారాలు చేసుకుంటూ పోవడమే తప్ప మనం విసుగు చెందడం అనేది ఉండనే ఉండకూడదండి. హార్డ్ వర్క్తో పాటు నిజంగా బాబాకి చేసే పూజలు అనేవి అంతులేనివండి. అంతులేని పూజలు చేస్తున్నాం, ఆయన చూపించే అద్భుతాలు కూడా అలాగే ఉన్నాయి. అందువల్ల నమ్మకంతో చేసిన వాళ్ళకి తను ఏ విషయం కోసమైతే నిరాశ చెంది గుడికి వెళ్ళకూడదు, ఇంక పూజలు చేసినా కూడా నాకు జరగడం లేదని నిరాశ చెందానని అనుకుందో ఆ రోజు అలాగ ధునిలో అందరితో పాటు తను కూడా వెళ్ళి ధునిలో కొబ్బరికాయను వేసి బాబా దగ్గర కొంచెంసేపు కూర్చొని తన బాధను చెప్పుకొని ఇంటికి వచ్చేసరికి తన పిల్లవాడండి ఏ సమస్య కోసం తను చేసింది అని అంటే తన పిల్లవాడు తప్పిపోయాడనమాట. ఆ పిల్లవాడు తిరిగి వస్తాడు తిరిగి వస్తాడని సంవత్సరం నుంచి 2 ఏళ్ల నుంచి ఎదురు చూస్తూ ఉందండి. తిరిగి రాకపోయేసరికి అసలు ఆ తల్లి ఎంత బాధపడిందంటే తనకి మాత్రమే తెలుసు. అందువల్ల ఎప్పటికైనా సరే తిరిగి వస్తాడని నమ్మకం ఉంది, కానీ ఆ బాబా తన కంటికి చూపించడం లేదు, కళ్ళకి కనిపించేలా చేయడం లేదు అన్న బాధ అనేది తనకి ఉంటూనే ఉందండి. అలాంటిది ఆ రోజు తను అలా పౌర్ణమి రోజున గుడికి వెళ్ళి బాబా దగ్గర ఒక 2 దీపాలు వెలిగించి దునిలో ఇలాగా ప్రార్థన చేసి రావడం వల్ల ఇంటికి వచ్చేసరికి ఆ పిల్లవాడిని తీసుకొని ఒక పెద్ద ఆయన వాళ్ళ ఇంటికి రావడం అనేది జరిగిందండి. అమ్మ మీ అబ్బాయి ఏమో, మీ అబ్బాయి అనుకుంటా, నాకు మీ అడ్రస్ అది చెప్పాడు, ఇలాగా ఇలా తప్పిపోయాడు, నేనే మీ పిల్లవాడిని తీసుకొని నా దగ్గర ఉంచాను, ఇట్లాగ ఇప్పుడు తీసుకురావడానికి నాకు ఇంత సమయం అనేది పట్టింది అని చెప్పి. నిజంగా అండి అసలు వాళ్ళు ఉన్నారా లేదా అనేది, ఒక పిల్లలు తప్పిపోతే వాళ్ళు మన దగ్గర నుంచి దూరం అయితే అసలు నరకమండి. అంత బాధ నా తల్లి అనుభవించింది. తను చెప్పినప్పుడు ఆ మెయిల్ ద్వారా తను పంపించినప్పుడు అసలు చదువుతుంటే అంత బాధ అనిపించింది. ఇంత పెద్ద మిరాకిల్స్ అద్భుతాలు చూపిస్తున్నారు, నిజంగానే బాబా ఉన్నారండి. అందువల్ల ఎవ్వరూ కూడా నిరాశ చెందవద్దు. ఏ నిమిషానైనా సరే ఏమైనా జరగవచ్చు. నిజంగా ఈరోజు చాలా మంచి రోజండి.
ఒక తియ్యటి తేనె కంటే తీయటి శుభవార్త మన చెవిలో పడేలాగా బాబా చేస్తాను అని అన్నారంటే ఆయన మాటలకి ఖచ్చితమైన అర్థం అనేది ఉంటుందండి. మన ప్రయత్నం మనం చేద్దాం. మీరు కనీసం పౌర్ణమి రోజున మనం మామూలు రోజుల్లోనే దీపారాధన గుడికి వెళ్ళి చేస్తే ఎంత మనశ్శాంతి అనేది, ఒక రిలాక్సేషన్ అనేది మనకు దొరుకుతుందో, అదే మంచి మంచి రోజులలో ఒకసారి వెళ్ళి దీపారాధన చేసి రండి ఫ్రెండ్స్. ఎక్కడ లేని రిలాక్స్ అంతా కూడా మనకు దొరుకుతుంది. ఇన్ని రోజులు పడ్డ కష్టాలన్నీ కూడా మర్చిపోగలిగే ఒక సంతోషాన్ని బాబా మనకి చూపిస్తారు. ఒకసారి ఈరోజు ఎవరు కూడా నిరాశ చెందకుండా మర్చిపోకుండా వెళ్ళిరండి. బాబా చెప్పినట్టుగా అద్భుతం అనేది చూపిస్తారు. ఒక శుభవార్త మీ చెవిన పడవేస్తారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.